వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో బీఆర్ఎస్ ప్రచారం జోరుగా సాగుతోంది. ఎంపీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్కు మద్దతుగా మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. బషీరాబాద్ మండలం నీళ్లపల్లి మైల్వార్ దామర్చేడ్ గ్రామంలో స్ట్రీట్ కార్నర్ మీటింగ్ నిర్వహించారు. కాంగ్రెస్ అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ చెప్పిన మోసపూరిత హామీలను ప్రజలు గమనించాలని రోహిత్ రెడ్డి అన్నారు. తెలిసి తెలియక చీకటి రోజులు తెచ్చుకున్నాం. భవిష్యత్తు తరాలను దృష్టిలో పెట్టుకుని కారు గుర్తుకు ఓటు వేయాలని కోరారు. కేసీఆర్ పథకాలు అందని ఇల్లు లేదన్నారు. కనీసం ఇంటింటికి తాగునీరివ్వటం చేతకానిది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ నాయకులు గ్రామాలకు వస్తే 6 గ్యారంటీలపై నిలదీయాలని రోహిత్ రెడ్డి పిలుపునిచ్చారు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆదుకునే నాయకుడు కాసాని జ్ఞానేశ్వరని అన్నారు. కొండ ఎవరిని దగ్గరకు కూడా రానియడు. తాండూరులో 10 మందిని కూడా గుర్తుపట్టడు. కొండను కలవాలంటే ప్రజలకు కొండంత కష్టమని రోహిత్ రెడ్డి అన్నారు. తాండూరుకు రమ్మని పిలిచినా రాని రంజిత్ రెడ్డి ఇప్పుడు వస్తున్నాడు. రోహిత్ రెడ్డి మండిపడ్డారు.
ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
అమలు చేయడానికి చేత కాలేదు ఈ కాంగ్రెస్ వాళ్లకు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, నేను మీ అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గత 10 సంవత్సరాలుగా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అయితే మీరు అందరూ గమనించాలి, మొన్న ఎన్నికల్లో ఏం జరిగింది అనే విషయం మనకందరికీ కూడా తెలుసు. మనము అతి తక్కువ ఓట్లతోని మనం ఓటమికి గురైనాం. మరి దానికి కారణం కూడా మీకు అందరికీ తెలుసు. మనతోని ఉండి మన తిన్నింటి వాసలు లెక్క పెట్టినట్టు మన పక్కనే ఉండి మనకు మోసం చేసిన వాళ్ళు కాబట్టే మనం ఈరోజు ఓటమికి గురైనాం. అంతేకాదు, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన అబద్ధపు హామీలు, దొంగ మాటలను మనము నమ్మి ఆ 6 గ్యారెంటీలు వస్తాయేమో అని చెప్పి ప్రజల బీఆర్ఎస్ ప్రభుత్వంలో మనం ఏ విధంగా ఉండే, మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక మన పరిస్థితి ఎంత అధ్వానంగా తయారైందో మనం ఒక్కసారి గమనించాలి. మరి గతంలో గత 10 సంవత్సరాలుగా మనకు ఏ ప్రచారం.